హలో అండి అందరికీ, this is doctor Padmaja, dentist. ఈరోజు మీకు నేను పంటికి పెట్టుకునే క్యాప్ గురించి చెప్తాను. లాస్ట్ వీడియోలో పంటికి పెట్టుకున్న క్యాప్ ఊడిపోవడానికి గల కారణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఈరోజు types of dental caps అనమాట. అంటే వాటిలో రకాలు మరియు అవి ఎంత కాస్ట్ ఉంటాయి, అంటే అమౌంట్ మనం ఎంత కట్టాలి ఒక్కొక్క క్యాప్కి, అంతా నేను ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్గా చెప్తాను, చూసేయండి. ఇప్పుడు మనం ఈ క్యాప్లలో ఎన్ని రకాలు ఉన్నాయో చూద్దాం. P F M crowns, D M L S crowns, E max crowns, zirconia. Next one వచ్చి మెటల్ అంటే స్టీల్ క్యాప్. క్రౌన్స్ అంటే క్యాప్, నేను ముందుగానే చెప్పాను కదా, ఇవే ఈ క్యాప్లలో రకాలు. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి దాని అమౌంట్ కూడా ఎంత ఉంటుందో మనం ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి, ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దు.
ఇవే pfm crowns. లోపల మెటల్ కలర్ ఉంటుంది, పైన పంటి కలర్ అంటే పోర్సిలిన్ లేయర్ కవర్ చేసి ఉంటుంది.
ఈ pfm crown కాస్ట్ వచ్చి twelve hundred to fifteen hundred దాకా ఉంటుందన్నమాట. నేను మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు నేను చెప్పే ఒక్కొక్క క్యాప్ చెప్పిన వెంటనే దాని తర్వాతనే నేను ఆ క్యాప్ కాస్ట్ ఎంత ఉంటుంది, అంటే అమౌంట్ ఎంత ఉంటుందో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను చెప్పిన కాస్టే ఉంటుందని అయితే కాదు, ఎందుకంటే నేను ఆల్రెడీ నా ముందు వీడియోస్లో కూడా నేను చెప్పాను, ఏరియాని బట్టి ఆ హాస్పిటల్ని బట్టి కూడా మనకి కాస్ట్ అనేది ఉంటుంది. సేమ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ క్యాప్ అనుకోండి, అది మీ ఊరిలో ఉండొచ్చు. అదే సిటీలో అయితే same cap five thousand ten thousand కూడా పెడతారు. సేమ్ క్యాపే మళ్ళీ, అందులో ఏ మెటీరియల్ తేడా ఉండదు, ఏ మెటల్ తేడా ఉండదు, సేమే. అందుకే నేను చెప్పిన అమౌంటే ఉంటుంది అని అనుకోవద్దు, సరేనా? ఏరియాని బట్టి ఆ క్లినిక్ని బట్టి కూడా కాస్ట్ అయితే పెడతారనమాట. ఇప్పుడు ఓకే, ఈ pfm crown కాస్ట్ వచ్చి around twelve hundred to fifteen hundred అనమాట నాకు తెలిసినంత వరకు. మరి సిటీలలో ఎలా ఉందో తెలియదు. కాలం గడిచే కొద్దీ అంటే కొన్ని సంవత్సరాల తర్వాత మీరు ఆ క్యాప్ని వాడేదాన్ని బట్టి కూడా ఆ క్యాప్ పైన పైన కోటింగ్ ఉంటుంది కదా, సెరామిక్ కన్నా పోర్సిలిన్ లేయర్ ఉంటుంది కదా, పంటి కలర్, అదైతే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత లోపల ఉన్న, అంటే ఇప్పుడు నేను డిసడ్వాంటేజెస్ చెప్తున్నా, ఫ్యూచర్లో ఎఫెక్ట్ అయ్యే సిచ్యువేషన్స్ ఉంటే మీరు బాగా వాడుకుంటే క్యాప్ బాగా వస్తుంది. ఒకవేళ మీరు చాలా హార్డ్గా గట్టి వస్తువులు కొరికినా ఒకవేళ ఫ్యూచర్లో అలాంటిదే జరిగితే నేను చెప్తున్నాను అనమాట. ఆ pfm crowns పైన వైట్ లేయర్ ఉంటుంది కదా, అది వెళ్ళిపోతుంది. ప్లస్ లోపల మెటల్ కలర్ ఉంటుంది కదా, అది మీ పంటికి లైన్స్ లాగా కూడా ఫామ్ అవుతుంది అనమాట. అదే దీనివల్ల డిసడ్వాంటేజ్ అంతే. అంతేకాకుండా మీ పన్ను అనేది బ్లాక్గా కూడా అవ్వచ్చు. ఏదైనా మనం పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది.
pfm అయిపోయింది కదా, ఇది వచ్చి dmls crowns అనమాట. దీని ఫుల్ ఫామ్ వచ్చి direct metal laser sintering crown, అంటే త్రీ డి క్రౌన్ ఇది.
ఈ dmls crowns వచ్చి త్రీ డి క్రౌన్ అనమాట. అంటే ఇది మిషన్తో కట్ కాదు, ఫుల్ లేజర్ లేజరే కట్ చేస్తుంది అనమాట దీన్ని. ఈ pfm crown, ఈ dmls crown రెండు సేమ్గానే ఉంటాయి అనమాట చూసేదానికి కూడా. అంటే లోపల మెటల్ వస్తుంది, పైన ఈ సెరామిక్ లే కోటింగ్ వస్తుంది అనమాట. సెరామిక్ లేయర్ ఉంటుంది పంటి పైన. చూసేదానికి రెండు సేమ్గానే ఉంటాయి. ఈ పిఎఫ్ఎంకి మరి దీనికి తేడా ఏంటి అంటే, pfm crown కన్నా ఈ dmls crown ఫిట్టింగ్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మార్జినల్ లీకేజ్ అయితే అస్సలు ఉండదు కూడా. దానికి దీనికి మరి ఏంటి తేడా అంటే, తేడా ఏంటి అంటే కొందరు చాలా గట్టి గట్టివి తింటూ ఉంటారు. వాళ్ళకి అంటే వెనక పళ్ళకి ఇది చాలా బెస్ట్ అని చెప్పచ్చు అనమాట ఈ dmls crown. ముందర పళ్ళకి అంతగా సెట్ కాదు కూడా. డాక్టర్లు కూడా ఇది వేసుకోండి ముందర పళ్ళకి అని చాలామంది అయితే చెప్పరు. పోస్టీరియర్ అంటే వెనక భాగం పళ్ళకి ఆల్మోస్ట్ ఈ dmls క్రౌన్సే ప్రిస్క్రైబ్ చేస్తారనమాట డాక్టర్లు కూడా. దీని కాస్ట్ కూడా same twelve hundred to five hundred ఉంటుంది. నేను మళ్ళీ చెప్తున్నా, స్టార్టింగ్లో చెప్పా వీడియో స్టార్టింగ్లో ఏరియాని బట్టి క్లినిక్ని బట్టి కూడా ఈ కాస్ట్ అనేది ఉంటుంది. సేమ్ క్రౌన్ సిటీలలో టెన్ థౌజండ్ ఉండొచ్చు, ట్వెల్వ్ థౌజండ్ ఉండొచ్చు, ఎయిట్ థౌజండ్ కూడా ఉండొచ్చు నార్మల్ టౌన్లలో. అలాగా కొన్ని కొన్ని క్లినిక్లలో వాళ్ళు ఈ రేంజ్లో తీసుకుంటారు.
నెక్స్ట్ వన్ వచ్చి మెటల్ క్యాప్ అంటే స్టీల్ క్యాప్. ఇది పాతకాలంలో వాడేవారు, ప్రజెంట్ ఎవరు వాడట్లేదు అంతగా.
స్టీల్ క్యాప్ చాలా స్ట్రాంగ్గా అయితే ఉంటుంది, కానీ ఎందుకు ఎక్కువ మంది వాడరు ఈ కాలం అంటే, ముందు అందరూ ఇదే స్టీల్ క్యాపే వాడేవాళ్ళు, ఓల్డ్ అంటే లాస్ట్ జనరేషన్ అంతా. ప్రజెంట్ వచ్చి ఈ క్యాప్ చాలామంది అయితే తీసుకోరు. ఎందుకు అంటే ఇది స్టీల్ కలర్లో ఉంటుంది కదా, ఇప్పుడు అంతా పంటి కలరే కావాలి మాకు అని అంటారు కదా, అందుకు ఇది స్ట్రాంగ్గా ఉన్నా కూడా ఇది స్టీల్ కలర్లో కనిపిస్తుంది, పంటి కలర్లో కనిపించదు కాబట్టి ఇది ఎక్కువ మంది అయితే తీసుకోరు. దీని డిసడ్వాంటేజ్ ఏంటి అంటే దీంట్లో నికిల్ మెటల్ వా వాడతారనమాట. ఈ మెటల్ వచ్చి అలర్జీ అలర్జీగా ఉంటుంది, అందరికీ కాదు. ఈ నికిల్ మెటల్ ఎవరికైతే అలర్జీ ఉంటుందో వాళ్ళకైతే ఇది తీసుకోకపోవడమే మంచిది. ఇంకొకటి ఏంటి అంటే చిగురు అనేది మీరు ఎక్కడ ఎక్కడైతే ఈ స్టీల్ క్యాప్ అయితే పెట్టుకుంటారో అక్కడ ఈ చిగురు కూడా బ్లాక్గా అంటే పిగ్మెంటేషన్ లాగా చేంజ్ అయిపోతుంది అనమాట. అది అందరికీ కాదు, కొంతమందికే. అదే దీనివల్ల డిసడ్వాంటేజ్ అంతే. దీని కాస్ట్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ టు థౌజండ్ రేంజ్లో ఉండొచ్చు.
Next one zirconia crown. ఇది ట్రెండింగ్లో ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఈ జిర్కోనియా టీత్నే ప్రిఫర్ చేస్తారు. ఎందుకు అంటే ఇది చాలా స్ట్రాంగ్ అండ్ హార్డెస్ట్ క్రౌన్ అనమాట, చాలా మంచిది.
ఈ zirconia క్రౌన్స్ ముందరి పళ్ళకి వాడచ్చు, అలాగే వెనక పళ్ళకి కూడా వాడచ్చు. ఇది ఇంతకుముందు నేను చెప్పాను కదా, మెట్ స్టీల్ క్యాప్ అనుకోండి, లోపల క్యాప్ లోపల కూడా స్టీల్ కలర్లో ఉంటుంది, అంటే మెటల్ ఉంటుంది. ఫస్ట్ నేను చెప్పిన పిఎఫ్ఎం డిఎంఎల్ఎస్లో కూడా లోపల ఈ మెటల్ ఉంటుంది, పైన ఈ పంటి కలర్ అనేది మనకి కనిపిస్తుంది కదా. ఈ జిర్కోనియాలో ఏంటి అంటే మొత్తం ఒకే బ్లాక్తో ప్రిఫర్ చే ప్రిపేర్ చేస్తారు. అంటే లోపల పైన ఈ టీత్ కలర్ మాత్రమే ఉంటుందన్నమాట, మెటల్ అనేది ఎక్కడ వాడరు. లోపల వైట్గానే ఉంటుంది, పంటి పైన ఉంటుంది కదా లేయరు, అది కూడా వైట్గానే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి around two thousand to five thousand, కొందరు ఎయిట్ థౌజండ్ లాగా ఉంటుంది.
నెక్స్ట్ వన్ ఈమాక్స్ క్రౌన్స్. ఇవి యాంటీరియర్ టీత్ అంటే ముందరి పళ్ళకు మాత్రమే వాడతారు, వెనక పళ్ళకు వాడరు.
ఈ ఈమాక్స్ క్రౌన్స్ని కరెక్ట్గా మన ల్యాబ్ వాళ్ళు కరెక్ట్గా చేస్తే అస్సలు డాక్టర్ డెంటిస్ట్ కూడా కనుక్కోలేడు అనమాట, అంత న్యాచురల్గా ఉంటాయన్నమాట ఇవి. ఇవి ముందరి పళ్ళకైతే వాడరు, వెనక పళ్ళకు స్ట్రాంగ్గా ఉండడానికి, గట్టి వస్తువులు కొరకడానికి ఇవి అయితే పనికిరావు. అందుకే వెనక భాగం పళ్ళకి ఎక్కువగా dmls crowns ప్రిఫర్ చేస్తారు అని చెప్పాను కదా. ఈ మ్యాక్స్ క్రౌన్స్ ఓన్లీ యాంటీరియర్ అంటే ముందరి పళ్ళకు మాత్రమే వాడతారు. దీనిని లిథియం డైసిలికేట్తో తయారు చేస్తారు. ప్లస్ దీని కాస్ట్ కూడా సేమ్ జిర్కోనియా టీత్ లాగే అనమాట, two thousand to five thousand లాగా ఉంటుంది రేంజ్. నేను మళ్ళీ చెప్తున్నా, నేను ఏదో అమౌంట్ చెప్పానని ఇదే ఉంటుందని అస్సలు అనుకోవద్దు. మనం క్యాప్ ఎందుకు పెట్టించుకుంటాం? పళ్ళు లేకపోతే మాత్రమే పళ్ళను పెట్టించుకోరు కదా. రూట్ కెనాల్ చేసుకున్నా కంపల్సరీ క్యాప్, రూట్ కెనాల్ తర్వాత కంపల్సరీ క్యాప్ పెట్టుకోవాల్సిందే, తప్పదు. ఒకవేళ క్యాప్ పెట్టుకోకుండా ఉంటే మీ పళ్ళు తీసేయాల్సి వస్తుంది, ప్రాబ్లం అవుతుంది. రూట్ కెనాల్ చేసినా క్యాప్ పెట్టుకోవాలి. మీ పళ్ళు ఎక్కువ అరిగిపోయినా, పుచ్చకుండా అరిగిపోయింది అనుకోండి, అప్పుడు కూడా మీరు క్యాప్ అనేది పెట్టుకోవాలి. మీరు ఎక్కడైనా కింద పడ్డా మీ పంటి కలర్ మారిపోయింది అనుకోండి, డాక్టర్ దగ్గరికి పోతే ఆయన క్యా క్యాప్ అనేది పెడతాడు. ఓన్లీ పళ్ళు లేకపోతే క్యాప్ పెట్టుకోవాలి, పెట్టుడు పళ్ళు పెట్టుకోవాలి అనేది ఒక భ్రమలో ఉండకుండా మీకు కనుక ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే వెంటనే డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళండి, ఇలాంటి పళ్ళను పెట్టించుకోండి. ఇంకొకటి ఏంటి అంటే క్యాప్స్ పెట్టుకున్న తర్వాత వన్ ఇయర్కి ఒకసారి డెంటల్ చెకప్కి అయితే వెళ్ళి మీ క్యాప్ని అంతా చెక్ చేయించుకోండి. ఎందుకంటే ఒకానొక మూమెంట్లో మీకు తెలియకుండానే ఎక్కడైతే క్యాప్ అనేది పెట్టుకున్నారో ఆ క్యాప్ కింద మళ్ళీ సెకండరీ కేరీస్ అనేది రావచ్చు. అందుకే వన్ ఇయర్కి ఒకసారి
ఈ డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళండి, రెగ్యులర్ డెంటల్ చెకప్ అనేది చేయించుకోండి. ప్లస్ ఇంటర్డెంటల్ బ్రష్ అనేది వాడండి. డైలీ టూ టైమ్స్ బ్రష్ అనేది చేసుకోండి. కొందరు బ్రష్ అనేది క్యాప్ ఉన్న చోట అస్సలు చేసుకో చేసుకోరనమాట, ఎక్కడ ఊడిపోతాయో అని. అవి ఏమి అంత ఈజీగా ఊడిపోవు అనమాట. అందుకే ప్రాపర్ బ్రషింగ్ అనేది మెయింటైన్ చేయండి. డైలీ టూ టైమ్స్ బ్రష్ అనేది చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఈరోజే నా ఈ వీడియో చూసేలాగా చూస్తున్నట్లయితే ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళండి. నా ఛానల్లో షార్ట్ షార్ట్ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేశాను. షార్ట్ అండ్ లాంగ్ వీడియోస్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీకు షేర్ చేయాలి అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మీ వాట్సాప్ గ్రూప్లో పెట్టుకుంటే వాళ్ళకు కూడా వెళ్ళిపోతుంది. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ మాత్రం మర్చిపోకుండా చేయండి. నేను ప్రతి వీడియోలో లైక్ చేయండి, లైక్ చేయండి అని ఎందుకు చెప్తున్నాను అంటే, లైక్ చేయడం వల్ల ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ తెలిసింది, తెలియని వాళ్ళకు కూడా యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది అనమాట.